శ్రీమాత్రే నమః. హారనూపుర కిరీటకుండల విభూషితావయవశోభినీం కారణేశవరమౌళికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాలఫణిపాశబాణధనురాంకుశారుణమేఖలాం ఫాలభూతిల తిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం. శ్రీమాత్రే నమః. ఇది నవరత్న మాలికా స్తోత్రరత్నంలోని మొదటి స్టాంజా అనమాట, శ్లోకము. దేవి నవరత్న మాలికా స్తోత్రం అని మనకి లలితా సహస్రనామ పుస్తకంలో ఉంటుందండి. ఇది నేను ఎప్పుడు కూడా చదవలేదు, ఫస్ట్ టైం నేను చదువుతున్నాను. కాకపోతే విన్నాను కానీ నేను ఎప్పుడూ చదవాలని అనుకోలేదు. ఏమో అమ్మ సంకల్పమో ఏమో తెలీదు, ఈ సంవత్సరము నేను స్టార్ట్ చేసి చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఒక పేజీలోనే వస్తుంది మనకి, 9 శ్లోకాలు ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగా అనిపిస్తుంది చదువుతుంటే నాకు. నేను నిన్న అంటే ఉగాది మర్నాడు నుండి చదవడం స్టార్ట్ చేశాను. ముందుగా మీ అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. అందరికీ కూడా ఈ సంవత్సరం చాలా చాలా బాగుండాలని, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను కోరుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి వసంత ఋతువు, వసంత నవరాత్రులు, చైత్ర నవరాత్రులు, ఇంకా లలిత అమ్మవారి నవరాత్రులు అని కూడా అంటాము, ఇంకా గర్భ నవరాత్రులు అని కూడా అంటారండి. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి మనకి శ్రీరామనవమి రోజు జన్మించారు కాబట్టి చివరి 9 రోజులు కౌసల్యాదేవి గర్భంలో ఉన్నారు కాబట్టి గర్భ నవరాత్రులు అని కూడా అంటారని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. ఇంకా రామనవరాత్రులు అని కూడా చెప్తూ ఉంటారు. చాలా చాలా విశేషమైన రోజులు. సంవత్సరం ఉగాది మొదలవడమే మనకి 9 రోజులు పండుగతో మొదలవుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనకి వసంతకాలం కదండి, మనకి చక్కగా పువ్వులు అంటే చక్కగా పువ్వులు పూసే సమయం అన్నమాట. అమ్మవారి పూజకు అసలు ఇంత మంచి ఎండాకాలంలో చక్కగా మనకి మల్లెపూలు కానీ, సువాసన వెదజల్లే ఈ గులాబీ పువ్వులు కానీ మా బాల్కనీలో చక్కగా అసలు ఉగాది రోజుకే చక్కగా పూసాయన్నమాట. కాకపోతే నాకు అవకాశం కుదరక, మొదటి రోజు అమ్మను పూజించుకునే అవకాశం కుదరక సోమవారం నేను మర్చిపోయాను అనమాట. అసలు నాకు గుర్తులేదు. ఇంకా ఇవాళ మంగళవారం పొద్దున్నే తొందరగా ఎందుకో 4:30కే ఇవాళ మెలకు వచ్చేసింది. ఇంకా ఇవాళ పొద్దున్నే పూజ కూడా చేసేసుకున్నాను. 8:30 లోపే నా పూజ కూడా అయిపోయిందనమాట. అసలు చాలా బాగా అనిపించింది. పొద్దున్నే లేచి ముగ్గేసి తులసమ్మ దగ్గర చూస్తుంటే చక్కగా పువ్వులు బాగా విచ్చుకొని ఉన్నాయన్నమాట. సరే ఇవాళైనా కోసి పెడదాము, మరీ వాడిపోతాయేమో ఎండలకి అని చెప్పేసి అమ్మవారికి చక్కగా ఇవాళ పూజకి యూస్ చేసుకున్నాను అనమాట. చక్కగా అమ్మవారు నిండుగా అనిపించారు ఇవాళ. ఇలా అంటే ఉగాది పండుగకి నాకు స్నానం కావడంతో పండగ చేసుకోవడానికి నాకు కుదరలేదు. అందుకనే ముందుగానే ఇల్లు పండగ అంటేనే మనం ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అలాగే నేను ముందుగానే పూజ గదిని కూడా శుభ్రం చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే కుదిరినా కుదరకపోయినా, మనకి కుదరకపోయినా మన ఇంట్లో వాళ్ళైనా చక్కగా పూజ చేసుకుంటారన్న ఒక ఉద్దేశంతో ఇంకా ఉదయాన్నే ఆ రోజు లేచి నేను ముగ్గు అది వేసాను. ఇల్లు అది క్లీన్ చేసేసి చక్కగా మా వారికి అంతా ఏర్పాటు చేసిస్తే ఆయన అంటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి ఇచ్చేసరికి ఆయన ప్రసాదం, ఉగాది పచ్చడి ప్రసాదం అయితే మా వారే సిద్ధం చేశారు. ఉగాది పచ్చడితో పాటు పానకం, వడపప్పు అవి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నారనమాట. అభిషేకాలు అవి చేసి మా వారు. అప్పుడు మా వారికి అంత వీడియోలు తీయడం అది అంత ఇష్టం ఉండదు. సో ఆ రోజు నాకు కుదరలేదు కాబట్టి సోమవారం నుండి నేను అమ్మను పూజించుకున్నాను. అసలు పూజించుకోకుండా ఎలా ఉండగలుగుతాము? అసలు మనల్ని కాపాడే ఆ కల్పవల్లిని మనము పూజించుకోవాలి కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ ఏమున్నా కానీ మనం అమ్మకే చెప్పుకుంటూ ఉంటాం కదా, అవన్నీ తొలగించమ్మా అని చెప్పి. కాకపోతే ఒక్క రోజులో నేను మిస్ అయిపోయాను అనమాట. అది కొంచెం చిన్న బాధగా అనిపించింది. కాకపోతే పర్వాలేదు, మిగతా రోజులు చేసుకోవడానికి కుదిరింది కాబట్టి చాలా సంతోషంగా అనిపించింది. ఒక్కొక్కసారి శ్రీరామనవమి అంటే మనం ప్రతి పండక్కి మనకి ఏదో ఒక ఇబ్బంది, ఇది ప్రకృతి ధర్మం కాబట్టి మనం ఏం చేయడానికి లేదు. కాకపోతే ఉన్నన్ని రోజులు అమ్మని పూజించుకుందాము అని మామూలుగా సింపుల్గా నేను పంచోపచార పూజ చేసుకుంటానమ్మా. శుక్ర శని ఆదివారాలు 3 రోజులు, చివరి 3 రోజులు మాత్రం నేను చేసుకోవడానికి ప్రయత్నిస్తాను, లేదంటే ఒక్క రోజైనా చేసుకుంటాను మనస్ఫూర్తిగా అని చెప్పి దండం పెట్టుకున్నాను అనమాట. నేను ఎలాంటి కలశం కానీ అఖండ దీపాలు కానీ ఏమీ పెట్టుకోలేదు. మామూలుగా కామాక్షి అమ్మ దీపాలు మామూలుగా వెలిగించుకున్నాను నిత్య దీపాల్లాగా అమ్మవారికి. ఇంకా రామయ్యని కూడా పెట్టుకున్నాను అనమాట. పట్టాభిషేకం ఫోటో సోమవారం శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు చక్కగా ఆయనను ప్రతిష్ఠించుకొని, మా అన్నయ్య భద్రాచలం వెళ్ళొచ్చినప్పుడు శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత ఒక చిన్న ప్రతిమను అక్కడ మధ్యలో పెట్టాను చూసారా, ఏనుగులకు మధ్యలో ఆ ప్రతిమ తెచ్చిచ్చాడనమాట. భద్రాచలం నుండి తెచ్చిచ్చాడు. ఇంకా నా దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం నేను కొనుక్కున్నాను అనమాట. అది పెట్టుకొని ముందు నలుగురు ఉన్నట్టుగా పెట్టుకొని పూజించుకుందామని అక్కడ పీఠంలాగా చిన్నగా ఏర్పాటు చేసుకున్నాను. అంటే 8 రోజులు చేసుకుందాం అనేసి ఒక రోజు మిస్ అయినా కానీ. సో అట్లా ఇద్దరికి కూడా పంచోపచార పూజ ఇప్పుడు ప్రస్తుతానికి చేసుకుంటూ ఉన్నాను. చక్కగా అభిషేకాలు అవి చేసుకొని, అంటే ఈరోజు మంగళవారం నాకెందుకో గణపతి పూజ చేసుకోవాలని అనిపించి పసుపు గణపతిని చేసుకొని పూజించుకున్నాను. చక్కగా ఆయనను విఘ్నాలు లేకుండా ఇక ముందు చేసుకునే పూజలన్నీ కూడా చక్కగా చేసుకోవాలని ఒక ఇదితోటి చేసుకున్నాను అనమాట. సోమవారం కూడా బాగానే చేసుకున్నాను. కాకపోతే పసుపు గణపతిని అయితే ఏర్పాటు చేసుకోలేదు నేను, ఇవాళే నేను పెట్టుకున్నాను అనమాట. అంటే మామూలుగా ఇవాళ మంగళవారం ఎందుకో నాకు గణపతి పూజ చేసుకోవాలనిపించి చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి, శివయ్యకు, సుబ్రహ్మణ్య స్వామికి ఇవాళ మంగళవారం కావడంతో ఆయనను కూడా చక్కగా అభిషేకాలు, ఇంకా వెంకటేశ్వర స్వామికి నా దగ్గర రాముల వారిది ఇత్తడిది ఏం విగ్రహం లేదు, కాకపోతే వెంకటేశ్వర స్వామి రూపమే కదండి రాముడైనా ఎవరైనా కానీ అనేసి ఆయనను పెట్టుకొని గోమాతకు వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామికి చక్కగా అభిషేకాలు ఉన్నంతలో అభిషేకం చేసుకొని అన్ని ద్రవ్యాలు తెచ్చుకోవాల్సిన అవసరం కుదిరితే తెచ్చుకొని చేసుకోవచ్చు, లేదంటే ఉన్న వాటితోనే జలం అసలు అభిషేకానికి నీళ్లతో చేస్తే సరిపోతుందనేసి చక్కగా నీళ్లతో ఇంకా గంధం నీళ్ళు, విభూది నీళ్లతో వాటితో చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి, అంటే ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అందరినీ చక్కగా ఎక్కడ పెట్టాలనుకున్నానో అక్కడ అంతా చక్కగా పెట్టేసుకొని అందరికీ కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, తర్వాత సీతా రాముల వారికి చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను, హనుమాన్ చాలీసా చదువుకున్నాను. తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని కరావలంబ స్తోత్రం అవి చదువుకొని, తర్వాత ఇలా తమలపాకులు ఒక 6 పెట్టుకొని ఓం శరవణ భవ అనేది రాసుకొని చక్కగా మనకి ముగ్గు ఉంటుంది చూసారా, లలిత అమ్మవారికి ఇష్టమైన ముగ్గును వేసుకొని అందులో మధ్యలో అంటే సుబ్రహ్మణ్య స్వామికి షట్కోణ ముగ్గు అంటారు కదండి, ఆ ముగ్గులో శరవణ భవ అనేది ఓం శరవణ భవ అనేది రాసుకొని ఇట్లా ఒక ఇత్తడి పళ్ళెంలో ఒక 6 తమలపాకులను కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని మధ్యలో కందిపప్పు పోసుకొని ఇవాళ ఇలా ఓంకార దీపాన్ని కందిపప్పులు పోసి ఇలా దీపం వెలిగించుకుందాము. ఎలాంటి కుజదోషాలు కానీ ఎవరికైనా ఉన్నా కానీ, అంటే వివాహం ఆలస్యం అయ్యేవాళ్ళు, ఇంకా కుజుడు వల్ల ఇబ్బంది పడేవాళ్ళు ఎవరైనా కానీ ఇలా కందిపప్పు పోసి ఇలా దీపారాధన చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి తప్పకుండా మనకి ఇబ్బందులు అనేవి తొలగిపోయి, ఆటంకాలు ఏమన్నా ఉన్నా కానీ తొలగిపోయి మంచి అనేది జరుగుతుంది. వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళకి వివాహం జరుగుతుంది. సంతానం కోసం అయితే సంతానం కలగడానికి మనకి అవకాశాలన్నీ కుదురుతాయి అన్నమాట. ఇలా వెలిగించుకోవచ్చు. ఇలా నేను అప్పుడప్పుడు ఇన్ని వారాలని అనుకుని వెలిగించుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా వేరే మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ఎలాంటి అడ్డంకులు అవి ఉన్నా కానీ మనకి తొలగిపోతాయి అన్నమాట. ఇంకా రుణ విమోచక అంగారక స్తోత్రం అది కూడా ఉంటుంది కదా, అది చదువుకుంటే కూడా మనకి రుణ విముక్తి అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. సో అలా సుబ్రహ్మణ్య స్వామిని కూడా పూజించుకొని తర్వాత లలిత పరమేశ్వరి సమేత శ్రీ పరమేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను అనమాట. అంటే లలితాదేవికి శివయ్యకు ఇద్దరికి కూడా పంచోపచార పూజ చేసుకొని శివయ్యకు 8 నామాలతో పూజ చేసుకున్నాను. తర్వాత లలితమ్మకు కూడా 8 నామాలతో పూజ చేసుకొని తర్వాత లలిత సహస్రనామ పారాయణము, ఇంకా లలిత అష్టోత్తరము ఇవన్నీ చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా నేను సోమవారం నుండి దేవి నవరత్న మాలికా స్తోత్రం అనేది చదువుతూ ఉన్నానండి. చాలా చాలా బాగా అనిపిస్తుంది, ఒక పాటలాగా ఉందన్నమాట. చిన్న చిన్న తప్పులు అయితే ఇప్పుడు చదువుతున్నాను, పెట్టుకొని కూడా వింటూ ఉన్నాను అనమాట. వింటూ నేర్చుకుంటూ ఉన్నాను. నా దగ్గర ఇంగ్లీష్లోనూ ఉంది, తెలుగులోనూ లలితా సహస్రనామం పుస్తకం ఉంది. రెండు పెట్టుకొని నేను తప్పులు ఏమన్నా ఉన్నాయని చూసుకుంటూ చదువుతున్నాను. తెలిసో తెలియకో తప్పులు అనేవి చదువుతాము, అమ్మవారికి క్షమార్పణ చెప్పుకుంటే సరిపోతుందని అనుకున్నాను. కాకపోతే తప్పులు లేకుండా చదవడానికి నేర్చుకుంటాను. ఒక్క పేజీలోనే ఉందన్నమాట. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బుక్ ఉంది కానీ ఎప్పుడూ చదవడానికి ప్రయత్నించలేదు.
ఖడ్గమాల అవి చదువుతూ ఉన్నాను, కానీ నవరత్న మాలికా స్తోత్రం అయితే చదవలేదు. చాలా బాగా అనిపిస్తూ ఉందండి. ఎవరైనా ఇప్పటివరకు చదవని వాళ్ళు చివరి 3 రోజులైనా చదవడానికి ప్రయత్నించండి. శుక్రవారం శుక్రవారం చదువుకుంటే కూడా చాలా బాగుంటుంది. అసలు ఆ పాట వింటుంటేనే ఒక విధమైన ఒక ఇదిలో పాజిటివ్ వైబ్స్ అనేది వస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉందన్నమాట. సో చక్కగా అది చదువుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత ధూప దీప నైవేద్యాలు అంటే పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి ఇంకా శ్రీరామచంద్రమూర్తి కూడా చిన్నగా పంచోపచార పూజ అవన్నీ అందరి దేవతలకు నేను అనుకున్న వాళ్ళందరికీ కూడా పూజ చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. మొదటి రోజు మా వారు ఉగాది పచ్చడి, పానకం, వడపప్పు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టారు. రెండవ రోజు సోమవారం నుండి నేను పూజ చేసుకున్నాను కాబట్టి అమ్మకు నేను <clears throat> పానకం వడపప్పుతో పాటు పులగం కూడా చేసి నైవేద్యం పెట్టాను. తర్వాత ఇవాళ పానకం, వడపప్పు, అరటిపండు, ఇంకా పాలు బెల్లము, పాలు పటికి బెల్లము, ఇంకా రవ్వ కేసరి కొంచెం చేశానన్నమాట. ఇంకా మా బాబుకి బాక్స్ ఉంటుంది కదా, చిన్న బాక్స్ తీసుకెళ్తాడు, అన్నం చాలా తక్కువ. నేను చిన్న గిన్నెలో పొంగలి ప్రసాదం అది చేస్తూ ఉంటానన్నమాట అమ్మవారికి ఎప్పుడన్నా చేయాలంటే. అందులో కొంచెం అన్నం అంటే కేసరి చేశాను కానీ అన్నం కూడా నైవేద్యం పెడితే బాగుంటుంది అనిపించి చిన్న గిన్నెలో ఫస్ట్ కొంచెం అన్నం వండేసి కొంచెం 4 పెసరగింజలు వేసేసి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. కొంచెం అది వేసేసి కూర కొంచెం నెయ్యి బొట్టు పైన వేసి 2 తులసి దళాలు పెట్టి అమ్మవారికి మహానైవేద్యం పెట్టినట్టుగా కూడా నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట. నైవేద్యం పెట్టిన తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని అమ్మవారికి మిగతా రోజుల్లో అంటే నేను శుక్ర శని ఆది 3 రోజులు చేసుకోవాలని అనుకుంటున్నానమ్మా, దానికి ఎలాంటి ఆటంకము లేకుండా చూడు తల్లి అని నమస్కారం చేసుకున్నాను అనమాట.
సో ఇదండి అమ్మ అనుగ్రహంతో నేను చేసుకున్న లలిత నవరాత్రి పూజ. Thank you.